బడంటే ఎట్లుంటది? పొల్లగాన్ల సప్పుడు జయంగా జిబజిబా అని అల్లరి అల్లరి ఉంటది. కానీ ఇగో గీ ఊళ్ళే అసొంటి సప్పుడు ఏం లేదట. గుండు పిన్ను కింద పడ్డా కూడా సప్పుడు వినిపించేంత నిమ్మలంగా ఉందట. ఎక్కడా బడి ఏందా సంగతి అని అంటారా? నేను చెప్పుడు ఎందుకు, ఇగో చూడుర్రి మీరే.
చుట్టూ కొండలు గుట్టల నడుమ ఎత్తైన జాగల పిల్లగాడు ట్యూషన్కు పోయి ఎంత బుద్ధిగా చదువుకుంటాండో కదా అని అనుకుంటారా? అది ట్యూషన్ కాదు, సర్కారు బడి. అవునంటే Uttarakhand రాష్ట్రం నైనిటాల్ పట్టణానికి ఆమడ దూరంలో ఉన్న గూగుకం అనే ఊళ్ళోనే ఉన్నది సర్కారు బడి. బల్లె అన్ని సవలతులున్నా 5వ తరగతి చదువుతున్న నిర్మలార్య అనే ఈ ఒక్క పిల్లగాడే ఇంట్లో చదువుకుంటాండు. అగో తతిమ పోరగాళ్ళు ఎటు పోయిర్రు అంటారా? వాళ్ళు ఈ సర్కారు బడికి రాకుండా ప్రైవేటు బల్లె ఇంగ్లీష్ మీడియంలోకి పోతుర్రాట. ఎందుకనంటే ఈ ఊరు గుట్టలల్లుండుతోని ఆడ బతుకు తెరువు ఏం లేక కూలినాలు చేసుకునేటోళ్ళు వేరే జాగాలకు బతకబోయిర్రాట. ఇక ఉన్న కొంతమంది పోరగాండ్లను ఇంగ్లీష్ మీడియం బల్లెకు తోలుతుర్రాట. అట్లా ఎటోళ్ళు అటు పోంగా మిగిలిన ఈ ఒక్క పిల్లగాడు ఈ బల్లెకు వస్తుండు. ఆ పిల్లగానికి ఈ ఇద్దరు పంతులమ్మలు చదువు చెప్తుర్రు. 10 ఏండ్ల సంది ఏటికేడు పోరగాళ్ళు తగ్గుగుట్ట వచ్చిర్రాట. మీదికెళ్ళి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసినా అయ్యవ్వలు సర్కారు బడికి పొలగాండ్లను దోలియమంటున్నారట. అందుకే బడి గిట్ట దివాలా తీసింది. ఒక్క మన దిక్కే అనుకున్నాం గాని దేశమంతా సర్కారు బడుల సక్కదనం గిట్టనే ఉన్నది. మంచిగా పాఠాలు చెప్పే పంతులున్నా సవలతులున్నా అయ్యవ్వలు పోరగాండ్లను సర్కారు బడికి దోలిస్తలేరు. కైకిలి చేసన్నా సరే పోరలను ప్రైవేటు బడికే దోలిస్తున్నోళ్ళు కూడా ఉన్నారు. అన్ని బడులని కాదు గాని కొన్ని జాగాల మాత్రం ఇద్దరు ముగ్గురు పోరగాండ్లతోనే సర్కారు బడులు నడుస్తున్నాయి. పోరగాండ్ల కంటే టీచర్లే ఎక్కువ ఉంటున్నారు. పెద్ద పరిశానే వచ్చి పడ్డది పోయినరా అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.